హలో గైస్, ఈరోజు మనం మండ్యా వేసే విధానాన్ని తెలుసుకుందాము. ముందుగా మేము ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. RNR 15048ని ఆ సీడ్ని వేసుకుందామని మా నాన్నగారు అన్నారు. అదే సీడ్ని వేసుకుందామని మేము అనుకొని మార్కెట్ నుండి తెచ్చుకున్నాము. RNR 15048 seed 20 కేజీస్కి 1000 రూపీస్ పడుతుంది. సో మేము 2 బస్తాలు తెచ్చుకున్నాము, 20 20 కేజీస్వి. 40 కేజీస్కి మాకు 2000 రూపీస్, 2000 రూపాయలు పడింది. తెచ్చుకున్న మరుసటి రోజు నుండి 2 రోజులు బాగా ఎండలో ఎండబెట్టుకొని తరువాత, అంటే ఈ ప్రాసెస్లో ఎండలో ఎందుకు ఎండబెట్టుకోవాలంటే కొంతవరకు తెగుళ్ళను నివారించుకోవచ్చు అని మాకు అన్నారు. తరువాత ఒక గోనె సంచిలో నింపుకొని బోరుకు తీసుకురావడం జరిగింది. బోరుకు తీసుకొచ్చి సంచిని గట్టిగా తాడితో కట్టి నీటిలో వేసుకున్నాము. ఈ ప్రాసెస్లో మనం గోనె సంచిని వాడుకుంటాము. గోనె సంచిని మాత్రమే ఎందుకు వాడుకుంటామంటే, గోనె సంచి ముఖ్యంగా మనకు సహాయపడేది అది తడి ఎక్కువసేపు ఉంటుంది. సో తడి ఎక్కువసేపు ఉండడం ద్వారా మొలకలు కూడా స్వేచ్ఛాయుతంగా ఎండుకోపోకుండా నీటిని పీల్చుకొని మంచిగా పుష్కలంగా బయటికి రావడం జరుగుతుంది. సో మనం ఈ గోనె సంచి తడి ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి మరియు మొలకలు కూడా బయటకు వచ్చే క్రమం చాలా సులభంగా ఉంటుంది కాబట్టి మనం గోనె సంచిని వాడుకుంటాము. నైటు నీటి తోటిలో వేసుకొని మార్నింగ్ 10 లెవెల్ ఆ టైంకి బయటికి తీసుకురావాలి. బయటికి తీసేసి ఒక గడ్డి లేదా అంటే బయటికి తీసినాక మనం వరిగడ్డి కప్పుకోవాలి. దాని మీద వరిగడ్డి కప్పడం ద్వారా అది కూడా నీటిని బాగా పీల్చుకొని త్వరగా ఎండుకోపోదు కాబట్టి గడ్డిని కూడా దాని మీద కప్పి నీటిని పోసుకోవాలి. ఇలా పోయడం ద్వారా మనకు 4 నుండి 5 రోజులలో మొలకలు రెడీ అవుతాయి.
సో క్రమం తప్పకుండా మనం నీటిని పోస్తూ ఉండాలి. అంతవరకు మనం ఒక మడిని ఎంచుకొని కర్గేట్ చేసుకోవాలి, మంచి లెవెల్గా కూడా చేసుకోవాలి. ఇప్పుడు నేను మా నాన్నగారు మొలకలు విప్పి మొత్తం సంచిలో నుండి తీసి మీరు ఒకసారి గమనించవచ్చు, అవి పొడి పొడిగా చేస్తున్నాము మొలకలని. గడ్డ కట్టి ఉంటాయి కాబట్టి అన్నీ పలగొట్టి మంచిగా చేస్తున్నాము. మనం చల్లే క్రమంలో రాళ్ళు మరియు మీద గడ్డి ఉండకుండా కూడా చూసుకోవాలి. మరియు మనం పక్షులతో కూడా జాగ్రత్త ఉండాలి. అవి నీళ్ళకొచ్చి మన మొలకలన్నీ తొక్కేసి వెళ్ళిపోతాయి. మనం చల్లే క్రమాన్ని చూడొచ్చు ఒకసారి. మా నాన్నగారు చల్లుతున్నారు. ఇది గైస్, మనం ఈ జాగ్రత్తలు చూసుకుంటే 100%గా మొలకలు మంచిగా మొలకెత్తుతాయి. సో ఈరోజు వీడియో ఇది గైస్. మీ పొలంలో మీరు మండ వేసుకున్నారో లేదో కామెంట్ చేసి చెప్పండి.